చూసుకున్నట్లయితే శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. శనివారం నాడు ఏ విధంగా ఉండబోతుంది వెదర్ ఏంటని చూసుకున్నట్లయితే భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు అయితే రాబోతున్నట్టుగా మనకైతే క్లియర్గా తెలుస్తుంది. ముఖ్యంగా మనకి శ్రీకాకుళం దగ్గర నుంచి పట్టుకొని ప్రకాశం, అదేవిధంగా కొంతవరకు ఇక్కడ కర్నూలు జిల్లా వరకు కూడా దీని ప్రభావం అయితే ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది అనమాట. వరుసగా శ్రీకాకుళం దగ్గర నుంచి పట్టుకొని ఈ ప్రకాశం జిల్లా వరకు కూడా వర్షాలు అయితే మనకు రాబోతూ ఉన్నాయి శనివారం నాడు. రాయలసీమలో కొంతవరకు కొంత చిత్తూరులో అయితే కొన్ని అంటే మనకి తిరుపతిలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. మిగిలిన ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే లేవు. ముఖ్యంగా కడపలో అయితే వర్షాలు అయితే ఉండవని చెప్పేసి తెలుస్తుంది. దాంతోపాటు నెల్లూరు కూడా పెద్దగా వర్షాలు అయితే ఉండవు. అనంతపురంలో కూడా పెద్దగా వర్షాలు అయితే ఉండవు అనమాట. ఇంకా మిగిలిన ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే కురుస్తాయని తెలుస్తుంది. సో ఇది శనివారానికి సంబంధించి ఈ విధంగా వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది. సో భారత వాతావరణ శాఖ విడుదల చేసిన తాజా వెదర్ రిపోర్ట్ అనమాట ఇది. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.